కాలం గడుస్తుంది. దేవకి మరలా గర్భం దాల్చింది. దేవకి గర్భంలోని బలరాముడు మామయ్య అయిన వాసుదేవుని రెండో భార్య అయిన రోహిణి యొక్క గర్భంలోకి చేరాడు. దేవకి గర్భం ఒక్కసారిగా శూన్యమైంది. కంసుడి భయం మరింత పెరిగింది. ఏం జరుగుతుందో అతనికి అర్థం కాలేదు. మరికొన్ని రోజులు గడిచాయి. భయంకరమైన తుఫాను చెలరేగుతుంది. ఆకాశంలో ఉరుములు మెరుపులతో భీకరంగా ఉంది. సరిగ్గా ఆ సమయంలో దేవకి ఎనిమిదో కుమారునికి జన్మనిచ్చింది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారం శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు జన్మించగానే చెరసాల సంకెళ్ళు ఒక్కసారిగా తొలగిపోయాయి. కాపలాదారులు గాఢ నిద్రలోకి జారుకున్నారు. బరువైన జైలు తలుపులు తామంతట తామే తెరుచుకున్నాయి. ఆ గది అంతా ఒక దివ్యమైన కాంతితో నిండిపోయింది. భగవంతుని ఆదేశంతో వాసుదేవుడు అప్పుడే జన్మించిన Krishnuడిని ఒక చిన్న బుట్టలో పెట్టుకొని కంసుడి కోట నుండి బయలుదేరాడు. అర్ధరాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భయంకరమైన తుఫానులో యమునా నది వైపు అడుగులు వేశాడు. కానీ యమునా నది ఉగ్ర రూపంలో ఉంది, పొంగి ప్రవహిస్తుంది. వాసుదేవుడు ఒక క్షణం ఆగాడు. పసిబిడ్డను ఎలా దాటించాలి? అంతలోనే ఒక అద్భుతం జరిగింది. యమునా నది వాసుదేవునికి దారినిచ్చింది. సాక్షాత్తు ఆదిశేషుడే వచ్చి తన పడకలతో అతనికి ఛత్రం పట్టాడు. ఆ తర్వాత వాసుదేవుడు గోకులానికి చేరుకున్నాడు. ఎలాంటి అలుక లేకుండా లోపలికి వెళ్ళాడు. అక్కడ yashoda పక్కన నిద్రిస్తున్న పసిపాపను చూశాడు. ఎంతో జాగ్రత్తగా ప్రేమగా ఆ పసిపాపను తీసుకొని తన కృష్ణయ్యను ఆ పరుపుపై పడుకోబెట్టాడు. లోకమంతా నిద్రిస్తున్న వేళ లోకరక్షకుడు తన నిజమైన గృహాన్ని చేరుకున్నాడు. జై శ్రీకృష్ణ.